హలో అందరికీ, welcome back to my channel Pooja vlog. So నేనైతే ఇవాళ బీరకాయతో సింపుల్గా ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నాను. బీరకాయతో శనగపిండి వేసి కుర్మా లాగా చేస్తాను. సో ఫుల్ రెసిపీ అయితే చూడండి, చాలా సింపుల్గా డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా టేస్టీగా తింటారు, యమ్మీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత పోపు గింజలు అయితే వేసేసినాను. సో పోపు గింజలు వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోండి. సింపుల్గా ఉంటుంది, బట్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బీరకాయ తినరుగా చాలామంది. సో ఇలా చేసి చూడండి, మీ పిల్లలు లొట్టలు వేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను కొంచెం అయితే. సో అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకోండి. సో అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా వేంపినాక టమాటోస్ వేసుకోండి. టమాటోస్ కూడా మంచిగా సాఫ్ట్గా వేంపండి. చాలా సింపుల్స్ ఉంటాయి నా రెసిపీసు, మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో టమాటాలు కూడా మంచిగా సాఫ్ట్ అయ్యేదాకా మరగనియండి. సో ఇల్లోనే కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. టమాటోస్ మంచిగా సాఫ్ట్గా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే కారం వేసుకుంటున్నాను. సో పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాను. మీరు మీ చాయిస్తో వేసుకోండి, ఎక్కువ తింటారా తక్కువ తింటారా. సో ఇదంతా ఆయిల్ అంతా మిక్స్ చేసి సో ఇప్పుడైతే బీరకాయ వేసుకుంటాను. సో చూడండి, బీరకాయ అయితే వేస్తున్నాను. సో బీరకాయ వేసినాక కూడా మంచిగా అంతా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక 5 to 10 minutes ఆయిల్లోనే మంచిగా బీరకాయ ఫ్రై చేసుకోండి. మంచిగా కలపండి, కింద అడుగంటది. సో మంచిగా కలుపుకొని ఒక 5 to 10 minutes స్లోలో ఉంచండి. సో ఇలా చూడండి, మంచిగా ఇట్లా అంతా కలుపుకొని ఒక 5 to 10 minutes అలానే ఉడకనియండి. చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే శనగపిండితోని ఇంతంత వాటర్ పోసి మిక్స్ చేసుకున్నాను. సో శనగపిండి ఇలా అయితే వేస్తున్నాను ఇప్పుడు, ఇదే స్పెషల్ the రెసిపీకి. సో శనగపిండితోని మంచిగా ఇట్లా వాటర్ కొంచెం కలుపుకొని థిక్ కన్సిస్టెన్సీగా సో ఇలా అయితే వేసినాను. చూడండి ఎంత టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడే కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నచ్చుతుంది మీకు కూడా. సో కొంచెం ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో శనగపిండి కాబట్టి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. సో వాటర్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. సో మీకు తగినట్టు వాటర్ వేసుకోండి.
సో వాటర్ వేసుకున్నాక మంచిగా కలుపుతున్నాను ఇక్కడ. చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే చాలా మంచిగా వచ్చింది. సో ఇక్కడ వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. చూడండి చాలా మంచిగా. సో సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చాలా యమ్మీగా కనిపిస్తుంది. ఇక పిల్లలైతే పప్పు అనుకొని చాలా ఇష్టంగా తిన్నారు. సో ఇట్లనే కుర్మాలాగా ట్రై చేయండి, బీరకాయ శనగపిండితో గోల్ చేసి. సో చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంది బట్ చాలా ఈజీగా ఒక 10 to 15 మినిట్స్లో రెసిపీ అయితే అయిపోతుంది. సో మార్నింగ్ టిఫిన్లో కూడా ట్రై చేయొచ్చు. సో ఆల్మోస్ట్ ఒక 5-10 మినిట్స్ అయితే పెడతాను. సో రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే, స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చింది. సో లైట్ కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే వేసేసినాను, కలుపుకుంటున్నాను. సో చూడండి సింపుల్గా రెసిపీ బీరకాయతో కుర్మా అయితే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఓకేనా? అందరికీ bye, thank you so much.